తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సందడి తెల్లవారుజామునే స్టార్ట్ అయిపోయింది. జనమంతా భోగి మంటలు వేస్తున్నారు. నా ఉదయం నాలుగున్నర నుంచే రాజకీయ పార్టీల నేతలు సందడి చేస్తున్నారు, పూజలు చేసి భోగి మంటలు అంటిస్తున్నారు. అటు ఏపీ cm chandrababu నారావారిపల్లిలో ఎప్పటిలాగే వేడుకలు జరుపుకుంటున్నారు. విజయవాడలో tdp నేతలు, గుంటూరులో ycp నేతలు సంబరాలు జరుపుకుంటున్నారు. ఇక విశాఖ, విజయవాడ, తిరుపతి, కడప, ఏలూరు, కాకినాడ అక్కడ భోగి ఎలా జరుగుతుందో, భోగి మంటల వైభవం ఎలా ఉందో మనం TV nine స్క్రీన్ మీద మనం చూస్తున్నాం. వివిధ ప్రాంతాల్లో జరుగుతున్న భోగి సందడిని బాక్స్ నెంబర్ వన్లో చూస్తున్నాం. అక్కడ వైజాగ్ నుంచి విశాఖ బీచ్ రోడ్లో పర్యావరణ హిత భోగి మంటలు నిర్వహించారు. గో ఆధారిత ప్రకృతి రైతుల సంఘం ఆధ్వర్యంలో ఈ వేడుకలు చేస్తున్నారు. లక్ష ఒకటి ఆవు పేడ పిడకలతో సాంప్రదాయబద్ధంగా ఈ భోగి వేడుకలు నిర్వహించారు. వైజాగ్ చుట్టుపక్కల జిల్లాలే కాకుండా తెలంగాణ నుంచి కూడా వచ్చి ఆ భోగి సందడిని ఆస్వాదిస్తున్నారు ప్రజలు. ఇక బాక్స్ నెంబర్ టూలో విజయవాడలో జరుగుతున్న భోగి మంటలకు సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక తిరుపతిలో కూడా మాజీ మంత్రి రోజా ఇంటి ముందు భోగి సంబరాలు జరుగుతున్నాయి. సో దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తున్నాం. కుటుంబ సభ్యులతో కలిసి మాజీ మంత్రి రోజా భోగి సంబరాలు చేసుకుంటున్నారు. ఇక బాక్స్ నెంబర్ ఫోర్లో కడప పోలీస్ క్రికెట్ గ్రౌండ్స్లో ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. భోగి మంటలు వేసి సంక్రాంతి సంబరాల్ని ప్రారంభించారు ఎమ్మెల్యే మాధవిరెడ్డి. అదేవిధంగా ఆ దగ్గరుండే యువతను ప్రోత్సహించేందుకు క్రికెట్ పోటీల్ని కూడా ప్రారంభించారు ఉదయమే. ఇక బాక్స్ నెంబర్ ఫైవ్లో ఏలూరు జిల్లా వ్యాప్తంగా భోగి వేడుకలు ఘనంగా స్టార్ట్ అయ్యాయి. పెద్ద అమిరంలో భోగి వేడుకల్లో పాల్గొన్నారు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ. దానికి పక్కనున్న ఊరు నుంచి కూడా జనాలు తరలివచ్చారు. ఇక last box number six Ambedkar Konaseema జిల్లా తిరుమల వాడపల్లిలో భోగి సంబరాలు అంబరాన్నంటాయి. ఊరు వాడ ఏకమై భోగి మంటలు వేసుకొని ఆ భోగిని ఆస్వాదిస్తున్నారు, మంటల్ని కాచుకుంటున్నారు.